sv news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే దేవరకొండ పట్టణంలోని పదకొండు వార్డులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రేషన్ దుకాణాల వద్ద సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రజా ప్రతినిధులు అధికారులతో కలిసి దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి చొరవతోనే రాష్ట్రంలో పేదలకు సన్నబియ్యం పథకం అమలు జరిగిందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో నల్గొండ పార్లమెంటు కోఆర్డినేటర్ సిరాజ్ ఖాన్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆలంపల్లి నరసింహ, ఇక మాజీ ఎంపీటీసీ నజ్మా బేగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీద్, జావీద్, వడ్యా, దేవేంద్ర నాయక్, పిఎస్సి చైర్మన్లు డాక్టర్ వేణుధరెడ్డి, కొండ్ర శ్రీశైలం యాదవ్, ఇక మాజీ municipal vice chairman Mohammed Rahat Ali, C P I రాష్ట్ర నాయకులు పల్లా నరసింహారెడ్డి, మాజీ పట్టణ సర్పంచ్ పున్న వెంకటేశ్వర్లు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యూసఫ్, ఇక యూత్ కాంగ్రెస్ నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు కొర్ర రాజసింగ నాయక్, ఇక సీనియర్ నాయకులు త్రిపాఠి రుక్మారెడ్డి, శ్రీరామ్ధారు కృష్ణయ్య, కౌన్సిలర్లు తాస్కినా సుల్తానిక, పొన్నబోయిన సైదులు, జయప్రకాష్, తౌఫిక్, డీలర్ల సంఘం అధ్యక్షులు శంకర నాయక్, శ్రీనివాసు, డీలర్లు సురేష్ కుమార్, ఇక శ్రీను, దేవ, మాజీ సర్పంచులు లక్ష్మణ్ నాయక్, అగ్రికల్చర్ ఏడీ శ్రీ లక్ష్మి, ఇక ఎంపీటీఓ దానియేలు, తహసీల్దార్ సంతోష్ కిరణ్, ఇక డిటిసిసిఎస్ హనుమంతు శ్రీనివాస్ గౌడ్, యూత్ కాంగ్రెస్ నాయకులు ఇక అమీర్ బాబు నాయక్, సుభాష్ నాయక్, ప్రజాప్రతినిధులు, వివిధ అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
విజయభాస్కర్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు ఒక రూపాయి తొంభై పైసలు కిలో పథకాన్ని ప్రారంభించారు. కానీ అది పెద్ద ఎత్తున ప్రచారం జరగలేదు. తర్వాత ప్రభుత్వం పోయి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని పెట్టారు. తర్వాత దీన్ని రూపాయి కిలో బియ్యం పథకం కూడా మార్చారు. ఇప్పుడు ఉచితంగా నిన్న మొన్న దగ్గర ఉచితంగా దొడ్డు బియ్యం పంపిణీ చేసేది. నిజంగా కూడా గ్రామాలలో ఈ దొడ్డు బియ్యాన్ని పేద రైతులు కూడా ఈ బియ్యాన్ని తినడానికి ఇష్టపడే వాళ్ళు కారు. ఈ బియ్యాన్ని తీసుకొని పోయి ఎక్కువ మంది అందులో మొత్తానికి మొత్తం అమ్ముకునే వాళ్ళు
తీసుకున్న వాళ్ళు ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలకు అమ్ముకొని మరి మధ్య ధరలకు అమ్ముతున్నారు కాబట్టి, మరి సన్న బియ్యం తింటలేరు కాబట్టి ఈ ప్రభుత్వం మనందరం కోరుకున్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆనాడు ఒక్క స్కూలు విద్యార్థులకు ఇచ్చే సంకలు కొట్టుకురు పోయిన ప్రభుత్వం ఒక బియ్యం ఇచ్చి, కానీ కోట్ల జనాభాకు ఎలా కోట్ల జనాభాకు ఈ సన్న బియ్యం ఇచ్చి మన అందరికీ సాయం చేయ విధంగా. ఎందుకంటే ఇవాళ ఒక్క కిలో బియ్యం కొనాలంటే గవర్నమెంట్కి ఇది నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది రూపాయలు ఒక కేజీ కేజీ బియ్యం మిల్లర్స్ కాడ కానీ రైతుల దగ్గర కొన్న వడ్లకు ఇచ్చి ఇవాళ ఫ్రీగా లబ్ధిదారులకు ఇస్తా ఉన్నారు. ఒక్కొక్క వ్యక్తికి ఆరు కేజీల బియ్యం లెక్క ఇస్తా ఉన్నారు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఎన్ని తిన్నా కానీ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఒక మనిషికి ఆరు కిలోలు నెల రోజు సరిపోతే, కాకపోతే ఒక కిలో కిలో రెండు కిలో. ఈ ప్రభుత్వం సన్న బియ్య కార్యక్రమం శ్రీకారం చుట్టింది. మొన్ననే ముప్పై తారీఖు నాడు మన గౌరవ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ, మన బాలనాయక్ గారు, ఎమ్మెల్యే గారు, జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కలిసి మరి ముఖ్యమంత్రి గారు చేతి మీదుగా ఆ రోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిండు. ఇవాళ ఉదయం నుంచి కూడా మన ఎమ్మెల్యే గారు, గౌరవ పెద్దలు మరి డిండి, చందంపేట, నేడుగొమ్ము, మరి ఇవాళ దేవరకొండ టౌన్, దేవరకొండ రూరల్ అన్ని కలిపి ఈ కార్యక్రమం చేసిండ్రు. డీలర్లు కూడా, ఎందుకంటే గతంలో
అంటే మన ఉగాది పండుగ నాడు మన అందరి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఉగాది పండుగ రంజాన్ పురస్కరించుకొని ఒక మంచి దినం రోజు దీన్ని ప్రారంభించినారు. ఎందుకంటే గొప్ప కార్యక్రమం. ఆనాడు ఇంతకుముందు పెద్దలు పల్లా నరసింహారెడ్డి గారు చెప్పినట్టు ఆనాడు విజయభాస్కర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై రెండులో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రూపాయి తొంభై పైసలకి దీన్ని మొదలుపెట్టినారు. కానీ మొదలుపెట్టిన ప్రారంభించే సందర్భానికి ఎన్నికల కోడ్ వచ్చేసినాయి, ఆయన ప్రారంభించలేకపోయినారు. కానీ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు రెండు రూపాయల కిలో బియ్యం పథకం అని చెప్పేసి నినాదంతో ఈ రాష్ట్రంలో మీరందరూ తెలుసు ఒక తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో పేదవాళ్ళందరూ కూడా రెండు రూపాయల కిలో బియ్యాన్ని పథకాన్ని ఆకర్షితులైపోయినారు. సో ఆనాడు వారు వచ్చినారు. వచ్చిన తర్వాత రెండు రూపాయల కిలో బియ్యం ప్రారంభించినారు. ప్రారంభించిన రెండు రూపాయల కిలో బియ్యం ఎనభై రెండు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై మూడు వరకు దొడ్డు బియ్యాన్ని ఏ ప్రభుత్వాలు వచ్చినా కొనసాగిస్తూ పోతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తెచ్చి ఇవాళ బియ్యంగా మార్చి అదే బియ్యాన్ని మా అక్క చెల్లెళ్ళందరికీ మూడు పూటల మంచి భోజనం పెట్టాలి, సన్న బియ్యం పంపిణీ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇవాళ మొదలు పెట్టినామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను. తల్లిదండ్రుల కాలం వండి పెట్టిన కూలోళ్ళు పాపం కష్టపడి చేసి సంపాదించిన ఈ బియ్యం బడి పిల్లలు పిల్లలు చిన్న పిల్లలు తినలేకపోతున్నారు. చూసినాం మేము చాలా ఇళ్ళలో తినలేక పాపం వాళ్ళు ఉన్నటువంటి ఇరవై కిలోలు వస్తే అది అమ్మి పది కిలోలైనా తీసుకొచ్చి ఆ పిల్లలకు భోజనం పెట్టే కార్యక్రమాన్ని ఆహారం తినాలి అన్నట్టు గొప్ప ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో పోయిన ప్రభుత్వం మొత్తం దివాలా తెప్పించి కనీసం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, పది ఉద్యోగాలు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకని అటువంటి పరిస్థితులను కూడా ఇవాళ ఇన్ని కార్యక్రమాలు మొదలుపెట్టి ముందుకు వెళ్తున్నాం. ఇవాళ ఒక పక్కనంగా రైతాంగానికి సన్న ఒడ్లు పండించే బోనస్ ఇస్తున్నాం. ఇవాళ పేదవాళ్ళందరికీ మూడు పీటల మంచి భోజనం చేసినట్టు సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. కూడా ఇక్కడ నుంచి పోతున్నారు దేవరకొండ నుంచి. మీ నల్గొండ పోయినా, హైదరాబాద్ పోయినా, లేకపోతే కరీంనగర్ పోయినా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా మీకు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తున్నాం. మీరు చాలా మంది అనుకుంటారు అందులో రష్ ఎక్కువైపోయింది, అందులో ఉన్నాయి. మామూలు బస్సులో కూడా రష్లు ఉంటాయి. మీరు ఉచితంగా వచ్చేసరికి మనకి ఎవరైనా ఫ్రీ ఉంటే అదే ఉంటుంది. సో ఉచితంగా జరుగుతున్న మా అక్కడ కూరగాయలు కొని మాలు దాకపోతున్నట్టు నాకు ఎవరు చెప్తుంటే సాయిబాబా గుడికి పోతున్నట్టు అంత గొప్ప అవకాశం కల్పించి మరి మనం ఏం చేస్తాం ముఖ్యమంత్రి గారు అంటే మీకు ఉచితం ఇస్తున్నాం కానీ ప్రభుత్వానికి అది ఉచితం కాదు. ఇటువంటి బస్సుల కొరకు ఇప్పటివరకు ఈ ప్రభుత్వం చెల్లించింది ఐదు వేల ఐదు కోట్ల రూపాయలు, ఐదు వేల కోట్లు ఐదు మీ తరపున గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
ఇలా చాలా మంది మా మైనార్టీ.
సన్నబియ్యం పథకం ఈరోజు మన దేవరకొండలో దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ సన్నబియ్యం ప్రజలందరికీ, పేద ప్రజలకి, ఒక రేషన్ కార్డు హోల్డర్కి ఒక వ్యక్తికి ఆరు కిలోల చొప్పున, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరు కిలోల చొప్పున మన రేవంత్ రెడ్డి గారు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈరోజు రంజాన్ పండుగ, ఉగాది పండుగ సందర్భంగా హుజూర్ నగర్లో ప్రారంభించడం జరిగింది. సంవత్సరాల్లో ఏ రాష్ట్రం కూడా తేలేని పథకం మన రేవంత్ రెడ్డి గారు అమల్లోకి తెచ్చారు. ఇందుకు చా పేద ప్రజలకి చాలా సంతోషంగా వాళ్ళకి అందరితో పాటు తినే సన్న బియ్యం పథకం అమల్లోకి తెచ్చినందుకు పేద ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రజాపాలనలో లేని ఆరు పథకాల్లో లేని పథకం కూడా మన రేవంత్ రెడ్డి గారు అమల్లోకి తెచ్చే తేవడం జరిగింది. అదేంటి అంటే సన్న బియ్యం. దొడ్డు బియ్యం అందరికీ ఇస్తే కుటుంబంలో కొంతమంది చిన్నపిల్లలు కానీ వేరే పెద్దవాళ్ళు కానీ ఎవరు కానీ తినలేని పరిస్థితి ఉంది. వాళ్ళు పెద్ద దొడ్డు బియ్యం అమ్ముకొని మళ్ళీ అందులో సగభాగంగా సమ్మ సన్న బియ్యం కొనుక్కొని చిన్నపిల్లలకి తినిపించుకోవడం జరిగింది. అలాంటి పరిస్థితి రాకుండా మన రేవంత్ రెడ్డి గారు అందరితో పాటు మన పేద ప్రజలకు కూడా సన్న బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఇందుకు అందరూ కూడా తనకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా అదేవిధంగా ఫ్రీ బస్సు, అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉచిత ఉచితంగా ఫ్రీ కరెంటు బిల్లు, కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరిగింది. అందరితో పాటు చాలా సంతోషంగా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఈ సందర్భంగా సన్న బియ్యం పంపిణీ జరగ జర జరిపించడంతో పాటు ఈ అన్ని పథకాలకు కూడా పేద ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అందరితో పాటు నేను కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను మన మన సీఎం రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
మా బేగం, నేను మాజీ ఎంపీటీసీ, ఇందిరా ఫెలోషిప్ శక్తి అభియాన్ అసెంబ్లీ కోఆర్డినేటర్. ఇది మనకు దే మన దేవరకొండలో మన గౌరవనీయులైన నేవ నేనావత్ బాలునాయక్ గారు మన పదకొండవ వార్డులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. అన్ చాలా సంతోషంగా ఉంది మనకు. మన అందరము మన తెలంగాణ ప్రభుత్వము మన ఉగాది రంజాన్ సందర్భంగా సన్నబియ్యం కార్యక్రమం మన రేవ రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా మన రేవంత్ రెడ్డి ఈ కోసం ఆరు గ్యారంటీలో లేని ప ఉచిత సన్నబియ్యం లేకున్నప్పటికీ కూడా మన రా నేను ఆరు గ్యారంటీలో లేని పథకం కూడా మన రేవంత్ రెడ్డి గారు సన్నబియ్య కార్యక్రమం అమలు చేశారు.
కార్యక్రమం కూడా ప్రారంభించారు. లేని మన పథకాలు మన తెలంగాణ రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారు మన పేదల కోసం ఈ ఉచిత బస్సు కానీ, ఉచిత సిలిండర్ కానీ, ఉచిత కరెంటు బిల్లు రెండు వందల యూనిట్కి సన్నబియ్య కార్యక్రమం కూడా మన రేవంత్ రెడ్డి గారు మన పేదల కోసము ఈ అవకాశము మనకు అందించారు. రేవంత్ రెడ్డి గారిని కృతజ్ఞత తెలుపుతున్నాము. కుటుంబంలో ఒక ఐదు మంది ఉంటే వాళ్ళు కొనలేని స్థితిలో ఉన్నారు సన్నబియ్యం. కానీ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని జనాలు సంతోషంగా సంతోషపడుతూ ఈ ఉచిత బియ్యంని కొనుగోలు చేసుకొని సంతోషంగా సంతోషపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొనలేని స్థితిలో ఉన్నారు సన్న బియ్యం. ఇన్ని రోజులు దొడ్డు బియ్యం ఇస్తే వాళ్ళు అమ్ముకొని తమ పిల్లల కోసము సన్న బియ్యం కొనుక్కొచ్చి యాభై మూడు రూపాయల కేజీ లెక్క కొనుక్కొచ్చి ఒక ఐదు మంది ఉంటే వాళ్ళు కనీసం ఇద్దరు పిల్లలు తినలేని స్థితిలో ఉంటే వాళ్ళు ఆ బిర్యానీ వండుకొని పిల్లలకి వండి పెట్టేటోళ్ళు తల్లిదండ్రులు. అలాగే ఈ మన రేవంత్ రెడ్డి గారు ఈ సన్న బియ్యం కార్యక్రమం పెట్టినందుకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు.